అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది పంచమహాబిల్వము. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఒక చెట్టు ఉంటే కొమ్మని మాత్రమే తెచ్చుకున్నాను. ఇలాంటి అరుదైన మొక్కని తెచ్చుకుందామంటే ఎక్కడుంటుందో తెలియదు, ఉన్నా కూడా చాలా కాస్ట్ మాత్రం తప్పకుండా ఉంటుందండి. అయితే నేను ఈ కొమ్మని తీసుకొని ప్లాంట్ ప్రొపగేషన్ చేస్తే మంచి రిజల్ట్స్ వచ్చాయి, వర్కౌట్ అయిందండి. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కావలసిన మొక్క యొక్క కొమ్మని తెచ్చుకొని ఇలా కట్ చేసి ఒక జిప్లాక్ కవర్ని తీసుకొని దాంట్లో కోకోపీట్ని స్టఫ్ చేసి కొంచెం మధ్యలోకి ఈ బిల్వపత్రం యొక్క కొమ్మని మొత్తం ఆకులు తీసేసి పెట్టాను. దాంట్లో కొంచెం వాటర్ పోసి దారంతో ఆ కవర్ని గట్టిగా చుట్టాలి. తర్వాత ఆ కవర్కి చిన్న చిన్న హోల్స్ చేయాలి. ఇలా చేసిన కొన్ని రోజులకి అంటే 1 వీక్ 10 డేస్కి కొత్త కొత్త చిగుర్లు వచ్చాయి. అప్పుడు నేనేం చేశానంటే వేరే పాట్లోకి చేంజ్ చేశాను. చూడండి 5 ఆకులు ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓం నమః శివాయ.